అట్ట కావాలి. బండపైనటువంటి పగ్గాల సారథ్యం లాయర్ కిరణ్ రెడ్డి గారు, అడ్వకేట్ లాయర్ గారు, white T shirt lawyer Kiran Reddy గారు. ఆహా, మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 23 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషం ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. LVR మెమోరియల్ లంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి టౌన్, గుంటూరు జిల్లా. లాయర్ కిరణ్ రెడ్డి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, ఆహా, నందు నందు, ఆహాహా. వెంటనే లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, ప్రకాశం జిల్లా. శివుడు షాడో బయలుదేరి రావాలి. 10 నిమిషాలు బయలుదేరి రావాలండి. ట్రాఫిక్ చాలా, ఇక్కడ నుంచి స్కూల్ దగ్గర ట్రాఫిక్ ఉంది, బైకులు ట్రాఫిక్ చాలా ఉంది. టర్నింగ్ వరకు మీరు వెంటనే వచ్చేసేయాలి. 10 నిమిషాలు ఉండగానే బయలుదేరాలి. తిరుపతి రెడ్డి గారు.